ఈ మధ్యకాలంలో నా దగ్గరికి రెండు పెనిస్లు ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. It's a very rare condition, biphallus అంటారు. సో మేము జోకులర్గా డబుల్ బ్యారెల్ గన్ అంటాం. సో రెండు పెనిస్లు ఉన్నా కూడా అందులో ఒకటి వెస్టీజియస్, అది పని పెద్దగా పనిచేయదు, ఒకటి మాత్రం మామూలుగానే కొంచెం పొడవుగా ఉంటుంది. ఈ వెస్టీజియస్గా ఉన్నటువంటి పెనిస్ను మేము సర్జరీ చేసి తొలగించాం. కొంతమందికి ఆరు వేళ్ళు ఉండొచ్చు, అలాగే వాడికి రెండు పెనిస్లు వచ్చాయి, దాన్ని తీసేసాం. So it's one of the rare conditions. చాలామంది నా దగ్గరికి వచ్చే వాళ్ళల్లో టెస్టికల్స్ కడుపులో ఉండిపోతాయి, అన్డిసెండెడ్ టెస్టిస్ గమనించారు. ఈ మధ్యకాలంలో ఒక డాక్టర్ గారు పూనా నుంచి వచ్చారు. వారు ఆర్థోపెడిక్ సర్జన్. పెళ్ళయింది, థర్టీ టూ ఇయర్స్. పెళ్ళయ్యేదాకా ఆయనకు అసలు పిల్లల కోసం ప్రయత్నించేదాకా ఆయన టెస్టికల్స్ ఆయన కడుపులో ఉన్నాయని ఆయన విషయం ఆయనకే తెలియదు, ఆయన పట్టించుకోలేదు. సో తల్లిదండ్రులు చూసుకోలేదు, ఆయన మెడికల్ డాక్టర్ అయ్యి కూడా ఆయన కూడా చూసుకోలేదు. పెళ్ళై ఎందుకు పిల్లలు పుట్టట్లేదు అని అప్పుడు వాళ్ళకు ఒక క్వశ్చన్ రేజ్ అయినప్పుడు వాడిని టెస్టులు చేసిన తర్వాత ఆయన టెస్టికల్స్ కిందికి రాలేదని తెలిసింది. సో సెకండ్ ఒపీనియన్ కోసం ఆల్ the way Poona నుంచి మన దగ్గరకు వచ్చారు. So it's one of the rare conditions. సామాన్యంగా తొందరగానే తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లులు బాగా గుర్తుపడతారు. బై ఛాన్స్ ఇలా ఉంటే అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ టెస్టికల్ను కిందికి తీసుకొచ్చి పెడితే మళ్ళీ దాని ఫంక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. డికేట్స్ కొద్ది కడుపులో ఉంటే అది పనికి రాకుండా ఎట్రఫీ అంటాం, అది అయిపోతుంది. కేవలం పనికి రాకుండా ఉండడమే కాక దాంట్లో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక అన్డిసెండెడ్ టెస్టిస్లు అన్నీ కూడా తీసేయాల్సి ఉంటుంది. రిట్రాక్టైల్ టెస్టిస్ అని ఒక కండిషన్ ఉంటుంది. రిట్రాక్టైల్ టెస్టిస్ మనం చేత్తో ఇలా పెట్టుకొని లాగితే కిందికి వస్తుంది, కానీ అన్డిసెండెడ్ టెస్టిస్ మీరు లాగలేరు. సో రిట్రాక్టైలా అన్డిసెండెడా అనేది డిసైడ్ చేసుకోవాలి. కడుపులో ఉన్నటువంటి టెస్టికల్ కూడా మనం ఈవెన్ లాపరోస్కోపీ చేసినా మ్యాగ్నిఫై చేసి చూసినా అంత ఈజీగా గుర్తుపట్టలేము. షేపు డిఫరెంట్గా ఉంటుంది, ఇలా మన బాల్ లాగా ఉండదు. తర్వాత చాలా ఏళ్ళు కనుక ఒకవేళ ఇంగ్వైనల్ కెనాల్లో ఉంటే కూడా అది పొడవుగా వస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి డిఫరెంట్ స్ట్రక్చర్స్ డిఫరెంట్ ప్లేస్ని బట్టి డిసైడ్ అయిపోతాయి. సో అంగం గట్టిగా ఉందా, తర్వాత బాల్స్ రెడీగా ఉన్నాయా లేవా, రెండు ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఇంకొక రేర్ కండిషన్ ఏమిటి అంటే congenital absence of bilateral vas అంటారు, వాస్ డిఫరెన్స్. ఈ కంజెనిటల్ అంటే పుట్టుకతోనే రెండు వైపులా టెస్టికల్స్ ఉంటాయి కానీ దాని నుంచి వచ్చే గొట్టాలు ఉండవు, యాబ్సెన్స్ ఆఫ్ వాస్ డిఫరెన్స్. దాంట్లో కూడా మనకు సెమెన్ రాదు, అజుస్పర్మియా అంటాం.
ఇట్లా రకరకాలైనటువంటి కండిషన్స్ ఉంటాయి. తర్వాత ఇన్ఫెంటైల్ పెనిస్ కూడా వెరీ రేర్ కండిషన్. నా దాదాపు నలభై ఏళ్ల ఎక్స్పీరియన్స్లో రెండు మూడు కేసుల కన్నా ఎక్కువ నేను చూడలేదు. సో ఇన్ఫెంటైల్ పెనిస్ ఏంటంటే జస్ట్ వన్ సెంటీమీటర్ ఉంటుంది. ఒక కేసు ఏమిటంటే విచిత్రంగా పెరిఫెరీలో చిన్నప్పుడే అతనికి హర్నియా సర్జరీ చేశారు. ఆ హర్నియా సర్జరీలో వాళ్ళు తెలుసో తెలియకో ఆ రెండు టెస్టికల్స్ రెండు వైపులా పోయినాయి. సో అతనికి గడ్డల మీసాలు వచ్చాయి కానీ అంగం చిన్నగా ఉండింది. అతనికి టెస్టోస్టిరోన్ అనే ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత పెరిగింది. అట్లని చెప్పి ఆల్రెడీ గడ్డల మీసాలు వచ్చిన వాళ్ళందరూ టెస్టోస్టిరోన్ తీసుకుంటే పెరగదు. లైఫ్లో ఏదో ఒకసారి మాత్రమే పీనిస్ సైజ్ పెరుగుతుంటుంది. సో యూజువల్గా ఇది గడ్డల మీసాల కన్నా వచ్చే ముందు ప్రీ ప్యూబర్టీ ఏజ్లోనే అది పెరుగుతుంది.
మరి
చాలా డాక్టర్ల దగ్గరికి తిరిగాడు, దాని గురించి డిస్కషన్ అయింది.
ఉమ్. దాని తర్వాత ఇప్పుడు హ్యాపీగా ఉందా అని చెప్పి మళ్ళీ మీకు ఏమన్నా
సంసారం చేస్తున్నాడు, హ్యాపీగానే ఉన్నాడు.
ఎప్పుడు చేశారు సార్ ఈ ఆపరేషన్?
దాదాపు సిక్స్ మంత్స్ అయింది.
ఇప్పుడు పర్లేదు, బాగుంది.
బాగానే ఉంది.